తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre, Eluru.
ఏలూరులో సామజిక సమతా సంకల్ప బైక్ ర్యాలీకి అపూర్వ స్పందన లభించింది. బైక్ ర్యాలీలో ఉత్సాహంగా జిల్లా collector V Prasanna Venkatesh, ZP chairperson Ganta Padmasri, నగర మేయర్ షేక్ నూర్జహాన్, ఈడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్ పాల్గొన్నారు. సామాజిక సమతా సంకల్ప కార్యక్రమంలో భాగంగా గురువారం నిర్వహించిన బైక్ ర్యాలీకి అపూర్వ స్పందన లభించింది. ఏలూరు ఇండోర్ స్టేడియం నుంచి ప్రారంభమైన బైక్ ర్యాలీని ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు, వివిధ శాఖల జిల్లా అధికారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇండోర్ స్టేడియం నుంచి మొదలైన ఈ bike rally fire station, jute mill, పాత బస్టాండ్ మీదుగా ఏఎస్ఆర్ స్టేడియంకు చేరుకుంది. ఈ నెల 19వ తేదీన విజయవాడలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ముందస్తుగా సామాజిక సంకల్పం పేరుతో చేపట్టిన కార్యక్రమాలలో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహణతో పాటు ఏలూరు అల్లూరి సీతారామరాజు స్టేడియంలో మానవహారాన్ని నిర్వహించారు. బైక్ ర్యాలీలో సుమారు 500 మంది పాల్గొనగా మానవహారంలో సుమారు 3000 మంది వరకు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ ప్రవేశిక సంబంధించి ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
ప్రత్యేకమైన ధన్యవాదాలు. దానిలో భాగంగా ఈరోజు అందరం కూడా బైక్ ర్యాలీలో వెళ్ళడం జరుగుతుంది. మీరందరూ కూడా సమన్వయం పాటిస్తూ చక్కగా స్లోగా వెళ్ళి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిపించాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా విజయవాడలో ఈ నెల 19వ తారీఖున మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో జరుగుతున్న 125 అడుగులు గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన అక్కడ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. దానికి మనందరం కూడా పాల్గొవాలి. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రం నుంచి ప్రతి ఒక్కరు కూడా మనం వెళ్ళాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే డాక్టర్ అంబేద్కర్ ఎన్నో మంచి పనులు చేశారు. ఆయన ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక ప్రాంతానికే కాదు, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి, ప్రతి ఒక్కరి మనిషిలాగా ఆయన పనిచేశారు. కాబట్టి మనం అంతా మహనీయుడు విగ్రహావిష్కరణకి ప్రతి ఒక్కరు కూడా తరలి రావాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా అందరూ కూడా వెళ్తే మనం ఆయనకి ప్రతి ఒక్క వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు రావాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరు కూడా చక్కగా పాల్గొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా స్లోగా వెళ్ళి నెమ్మదిగా వెళ్ళి ఈ బైక్ ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మరి 125 అడుగుల ఆ మహానుభావుడి యొక్క విగ్రహాన్ని ప్రారంభోత్సవం సందర్భంగా మరి సంకల్ప యాత్ర, సమతా సంకల్ప యాత్ర అనే కార్యక్రమాన్ని ఈ రోజున ఏర్పాటు చేసిన మన అధికారులందరికీ కూడా మరి జడ్పీ చైర్మన్ గారి తరపున, మా తరపున, మన మాజీ డిప్యూటీ సీఎం గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆళ్ళ నాని గారి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అట్లాగే ఈ యొక్క సమతా సంకల్ప యాత్రకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సోదరులకు మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క యాత్రలో, మోటార్ బైక్ యాత్రలో ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణగా ఈ యాత్రను దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటూ మరి మన బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ దేశాలనే మరి ఆయన వైపు చూసినటువంటి ప్రజలందరూ కూడా, ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన వైపు చూసేటట్లుగా చేసిన మరి ఆనాడు మన భారత రాజ్యాంగం రచించినటువంటి మహానుభావుడికి మన ఏలూరు నగర ప్రజలందరి తరఫున నివాళులర్పిస్తూ రేపు జరగబోయే ఆ యొక్క విగ్రహావిష్కరణకి ఏలూరు నలుమూలల నుంచి కూడా, 50 డివిజన్ నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని రావాల్సిందిగా మరి ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు ఏలూరు ఇండోర్ స్టేడియం నుంచి అంబేద్కర్ విగ్రహ ఓపెనింగ్ అంటే అది 125 అడుగుల సిమెంట్ విగ్రహం కాదు, అది మన జాతి గౌరవం, మన ఆత్మాభిమానం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, రేపు అందరికి కూడా ఒకటే తెలియజేయండి. మీరు కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళందరినీ కూడా అక్కడ రమ్మని చెప్పండి, కళ్ళు ఉన్న వాళ్ళందరినీ వచ్చి చూడమని చెప్పండి. సుమారుగా రేపు ఈ కార్యక్రమానికి 5 నుంచి 10 లక్షల మంది హాజరవుతారని చెప్పి స్టేట్ అంతా కూడా రిపోర్ట్స్ వస్తున్నాయి. మీరందరూ కూడా పాల్గొని ఆ ఉత్సవాన్ని ప్రత్యక్షంగా చూడాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్. మరి మన ఆంధ్ర రాష్ట్రం ఎంతో గర్వపడవలసినటువంటి సందర్భం ఆసన్నమైంది. రేపొద్దున విజయవాడలో మన ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో 150 అడుగులు కింద బేస్మెంట్తో సహా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మరి ఆవిష్కరించి ఆ విగ్రహాన్ని జాతికి అంకితం చేస్తున్న శుభ సందర్భంలో మన ఏలూరు నుంచి గౌరవ శాసనసభ్యులు వారి సారథ్యంలో ఏలూరులో ఉన్నటువంటి దళిత నాయకులు, ఎస్సీ, బీసీ నాయకులందరూ కూడా మరి ఆ ఉత్సవాన్ని చూడటానికి తండోపతండాలుగా మరి ఏలూరు నుంచి బయలుదేరుతున్నాం. దానిలో భాగంగానే మరి ఈ రోజున ఇండోర్ స్టేడియం కాడి నుంచి ఏఎస్ఆర్ స్టేడియం వరకు కూడా బైక్ ర్యాలీ ప్రదర్శన పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు, అట్లాగే ఈడా చైర్మన్ గారు, మేయర్ గారు, అట్లాగే గౌరవ కమిషనర్ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు అందరం కూడా ఇండోర్ స్టేడియం కాడి నుంచి ఇతర జిల్లా అధికారులు, మీడియా వాళ్ళు, అట్లాగే మా దళిత నాయకులు మేమందరం కూడా ఇండోర్ స్టేడియం కాడి నుంచి ఏఎస్ఆర్ స్టేడియం వరకు కూడా బైక్ ర్యాలీ ప్రదర్శన చేసి అక్కడ మానవహారం కూడా పెట్టి మరి ప్రజలందరికీ కూడా రేపొద్దున జరగబోయేటువంటి కార్యక్రమం గురించి మరి వివరించడం జరుగుతుంది. అది కాబట్టి అందరూ కూడా ఇందాక పెద్దలు చెప్పారు, అందరూ కూడా తప్పకుండా వచ్చి మరి కళ్ళారా ఆ ప్రారంభోత్సవ ఆ వేడుకని అందరూ కనులారా చూడాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే రేపొద్దున ఏలూరులో మరి సుమారు 33 బస్సులు కూడా పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా భోజనం ఏర్పాట్లు అన్నీ కూడా చేసి అక్కడికి తీసుకెళ్ళి ఆ కన్నుల పండుగగా జరిగేటటువంటి వేడుకను చూసి మళ్ళీ వాళ్ళందరినీ కూడా మేము తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఎవరు కూడా మిస్ అవ్వద్దు, అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
ప్రపంచ మేధావి, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 125 అడుగుల కాంస్య విగ్రహాన్ని విజయవాడ నడుబొడ్డున ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. రేపు అంబేద్కర్ అందరివాడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వేలాదిగా తరలి రావాలని మేము కోరుతా ఉన్నాం. మా ఏలూరు శాసనసభ్యులు ఆళ్ళ నాని గారి నాయకత్వంలో మరి సుమారు 35 బస్సులు పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో మా మేయర్ గారి యొక్క ఆధ్వర్యంలో, మా ఇడా చైర్మన్ గారి ఆధ్వర్యంలో వేలాది మంది ఏలూరు నుండి తరలి వెళ్ళడానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you all.
నగరపాలక సంస్థ జిల్లాల బీసీ నాయకుడు, పట్టున్న నాయకుడు, యువ నాయకుడు.
మమ్మల్ని కూడా ఫోటో తీయమంటారా?
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, అడుగులకు ప్రాణం అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్.
వెనక్కి రామా నువ్వు.
అంబేద్కర్, భూమకై కోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్, పరిశ్రమల వాటా అంబేద్కర్, జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ అంబేద్కర్.
దండంటే పురమాయించమంటున్నారు పాత బస్ స్టాండ్ దగ్గర. దండ దండ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర.
జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం.
అంబేద్కర్ వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
125 అడుగులు అంబేద్కర్ విగ్రహం ఇనాగరేషన్ ఇది ఉన్నాయో దాని సందర్భంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మీద అంబేద్కర్ అన్న వారు అందరి వారు అన్న విషయం అందరికీ గుర్తు చేసి ప్రతి ఒక్కరు కులం మతం డిఫరెన్స్ లేకుండా అందరూ కూడా ఆ విగ్రహం ఏది ఇనాగరేషన్ ఉందో దాంట్లో ఒక పండగలాగా అందరూ పాల్గొవాలని చెప్పి సామాజిక సమత సంకల్పం అన్న కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం భాగంగా మన ఏలూరు జిల్లాలో కొన్ని కాంపిటీషన్స్, కాన్ఫరెన్సెస్ కూడా జరపడం జరిగింది. ఈరోజు దాదాపు ఒక 500 మంది పైన బైక్ ర్యాలీ చేశాము. మళ్ళీ ఒక 3000 మందితో ఈరోజు హ్యూమన్ చైన్ ఫార్మేషన్ చేయడం జరిగింది. ఇదన్నీ కూడా మన జనరేషన్ మాత్రం కాకుండా మనకు తర్వాత వచ్చే పిల్లలకి కూడా, నెక్స్ట్ జనరేషన్ కూడా ఆ గొప్ప వ్యక్తి గురించి, ఆయన చేసిన సోషల్ జస్టిస్, ఈ న్యాయం గురించి అందరికీ తెలియజేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంకి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచ దేశాలకు తెలిసే విధంగా మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి 125 అడుగుల మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణని మరి విజయవాడలో రేపు జరుపుకోబోతూ ఉన్నాము. మరి ఈ యొక్క కార్యక్రమం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా అందరినీ కూడా భాగస్వాములు చేస్తూ మరి సామాజిక సమత మరి సంకల్ప కార్యక్రమాన్ని మరి నిర్వహించుకోవడం, మరి ఇప్పటికే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి వివిధ రకాలైనటువంటి ఆయన చరిత్రపై వివిధ పోటీ కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఈ రోజున మరి పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమాన్ని కూడా మన గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి జిల్లా అధికారులు అలాగే మరి ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొని ఇంత గొప్ప సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు ఒక గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఒక కులానికో ఒక మతానికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, భారతదేశంలో ఉన్నటువంటి అందరు భారతీయులందరికీ కూడా సంబంధించినటువంటి వ్యక్తి. ఎందుకంటే మరి ప్రపంచ దేశాలను కూడా మరి అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగాలను అధ్యయనం చేసి ప్రపంచ దేశాల్లో అత్యున్నతమైన రాజ్యాంగాన్ని మన భారతదేశానికి అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. మరి అటువంటి మహోన్నతమైన వ్యక్తి ఆశయాలను అలాగే ఆయన రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆ రాజ్యాంగాన్ని మనందరం కూడా గౌరవిస్తూ మనందరం కూడా ఈరోజు ప్రతిజ్ఞ చేయటం జరిగింది. మరి రేపు జరగబోయే కార్యక్రమంలో పెద్ద ఎత్తున అక్కడ పాల్గొనడం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రజలందరి తరపు నుంచి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరి రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆయన ఆశయాల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ కూడా మద్దతు తెలియజేయాలని, అందరి ఆశీస్సులు కూడా తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
విచ్చేసిన గంటా పద్మశ్రీ ప్రసాద్ శ్రీమతి నూర్జహాన్ పెదబాబు గారికి మీరు ఎన్ని చేతులు పట్టుకోవాలి? మొత్తం థర్డ్ లైన్ లో ఫామ్ అయిపోండి, వెంటనే వచ్చి థర్డ్ లైన్ లో మానవహారంగా ఫామ్ అవ్వండి. ఈనాటి కార్యక్రమానికి ఈ సమత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రావద్దండి, అందరూ కూడా థర్డ్ లైన్ లోకి వెళ్ళిపోండి సార్. ఇంకా స్టేజ్ మీదకి ఎవరు వద్దండి, చాలు. చేయవలసిన గౌరవ కలెక్టర్ గారిని. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
తాడిత పీడిత దళిత. ఓకే, అందరూ కూడా వెనక్కి వెళ్ళి రిలాక్స్ గా ఉండండి.
భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, స్వాతంత్ర్యాన్ని అంతస్తుల్లోనూ వాన్ని చేర్చుకోవడానికి గౌరవాన్ని సంరక్షిస్తూ మన ఈ రాజ్యాంగ పరిషత్ నవంబర్ 26వ తేదీన సమర్పించుకుంటున్నాము. పట్టుకోండమ్మా, గట్టిగా అలా పట్టుకోండి అందరూ కూడాను. మర్చిపోలేని మహనీయుడు. మరి కార్యక్రమం అద్భుతంగా జరిగింది. అందరూ ఒక్కసారి గట్టిగా చేతుల పైకి జై భీమ్, జై జై భీమ్.
రేపు ప్రతి డివిజన్లో మరి 50 డివిజన్లో కూడా ఆళ్ళనాని గారు బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క బస్సుల్లో యాత్రలు మరి ప్రతి
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.